World's best law of attraction money and success coach అయిన ప్రముఖ షేక్ అన్వర్ గారిచే మే ఎయిటీన్త్ హైదరాబాద్ లో జరిగబోయే one day magic of law of attraction and millionaire mind workshop కి రిజిస్టర్ చేసుకోండి.
Welcome to Suman T V. నేను మీ సుమన్ టీవీ నాగ్. జనరల్గా మన ఇంట్లో విమెన్ ఉన్నారు అని అంటే లక్ష్మీదేవితో పూజిస్తూ ఉంటాము, లక్ష్మీదేవితో సమానం అని చెప్పేసి కూడా మాట్లాడుకుంటూ ఉంటాము. అయితే వేదిక ఆస్ట్రాలజీ ప్రకారం కనుక మనం చూసుకుంటే గోచార రీత్యా సో కొన్ని కొన్నిటి విషయాల్లో కనుక మనం చూస్తే కొన్ని దోషాల వల్ల సో ఇంట్లో ధనం నిలబ నిలబడకపోవటం, లేదు అని అంటే తెలియకుండానే వేరే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ త్రూ అయినా సరే మనం కొంత పోగొట్టుకోవటం లాంటివి చూస్తూ ఉంటాము జనరల్గా. బట్ గోచార రీత్యా వేదిక ఆస్ట్రాలజీ ప్రకారం కనుక మనం చూసుకుంటే ఇంట్లో ధనం నిలబడకపోవడానికి ఏ రకంగా చూసుకున్నా కూడా ఏ విధంగా ఉంటుంది అంటే దానికి గల ప్రధాన కారణాలు, దోషాలు ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది అనేది ఈరోజు మనతో పాటు వేదిక ఆస్ట్రాలజర్ ఉమా గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజ్ గారు.
ఆడవాళ్ళని మన ఇంట్లో లక్ష్మీదేవితో పూజిస్తూ ఉంటాం, అంటే ఈవెన్ మనం ఆ రెస్పెక్ట్ కూడా ఆ విధంగానే ఇస్తాము జనరల్గా. కొన్నిసార్లు ఏమవుతుందనంటే వాళ్ళ మీద నమ్మకంతో మనం ముందుకు వెళ్ళిపోయినప్పుడు తెలియకుండానే కొన్ని ఫినాన్షియల్ క్రైసిస్ మనకి వస్తూ ఉంటాయన్నమాట.
అవునండి,
అంటే ఎలాంటి దోషాల వల్ల ఆ విధంగా జరిగే అవకాశం ఉంటుందంటారు?
తప్పకుండా అండి. జనరల్గానే మనం ఆడవాళ్ళని మహాలక్ష్మీదేవి స్వరూపంగా, శక్తి స్వరూపంగా భావిస్తూ ఉంటాం. కానీ కొంతమంది యొక్క ఆడవాళ్ళ యొక్క జీవితంలో కానీ, లేదా ఆ ఆడవాళ్ళు నివస నివాసం ఉండేటువంటి ఆ ఇంట్లో ఫ్యామిలీకి సంబంధించి కానీ వాళ్ళు ఎక్కువగా బాధపడేటువంటి అంశం ఏంటి అంటే డబ్బు నిలబడట్లేదండి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, సడన్గా మొత్తం అంతా డౌన్ఫాల్ చూస్తున్నాం అనేటువంటి భావన వాళ్ళకి కలిగి అడుగుతూ ఉంటారు. దానికి ప్రధానమైన కారణాలు నాలుగు ఉంటాయి నాగరాజు గారు. మొదటిది వ్యయదోషము అంటారు. వ్యయదోషము అని అంటే విపరీతమైన ఖర్చులు పెట్టేటువంటి దోషము అని అర్థము. సో ఈ యొక్క వ్యయదోషము అని అంటే ఫర్ సపోజ్ చూస్తే కొంతమంది మనం జనరల్గా వింటూ ఉంటామండి, ఎలాంటివంటే తింటూ ఉంటే కొండలు కూడా తరిగిపోతాయి అలా వింటూ ఉంటాం. అంటే ఎప్పుడైతే అనవసరమైన ఖర్చులు ఖర్చు పెట్టడమే ఒక వ్యసనంగా, అదే ఒక అలవాటుగా ఉన్నటువంటి స్త్రీలు కానీ లేదా ఫ్యామిలీలో ఉండేటువంటి మెంబర్స్ కానీ అలా ఉంటే అసలు ఫైనాన్షియల్ లాసెస్ అనేవి చూస్తారు. వ్యయదోషాత్ నిత్యం అర్ధస్య క్షయం భవేత్ అంటారు. అంటే వ్యయదోషం ఎక్కడైతే ఉంటుందో అర్ధము అంటే డబ్బు అండి, క్షయం భవే క్షీణించిపోతుంది, ధనహీనులైపోతారు అని అర్థము. సో వ్యయదోషం ఉన్నటువంటి స్త్రీలు కానీ, అంటే చాలామంది మనం చూస్తూ ఉంటామండి ఆన్లైన్ షాపింగ్స్ అని, లేకపోతే అక్కడెక్కడికో వెళ్ళాలని ఇక్కడెక్కడికో వెళ్ళాలని, అంటే ఇంకా ప్రతిరోజు ఖర్చు పెట్టకపోతే వాళ్ళకి నిద్ర పట్టదు. అది వాళ్ళకి అలవాటు అయినటువంటి ఒక అలవ వ్యసనం, అది ఆ వ్యసనంగా అలవాటు అయిపోయింది డబ్బులు ఖర్చు పెట్టడం అనేటువంటిది. ఎప్పుడైతే వ్యయదోషం ఉందో అక్కడ ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, అప్పులు ఉంటాయి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, డౌన్ఫాల్ ఖచ్చితంగా చూస్తారు. సో చాలామంది నాగరాజు గారు ఏ దోషం ఉన్న వాళ్ళు మనం బాగా గుర్తించవచ్చు. అదేంటి అంటే వాళ్ళకి ఖర్చు పెట్టడమే ఇంక అలవాటు, డైలీ ఖర్చు పెడుతూ ఉంటారు. అది ప్రేమలో పడో, ఎవరైనా ఇష్టపడో, ఇష్టపడిన వ్యక్తుల కోసమో, చుట్టుపక్క చుట్టుపక్కల ఉండేటువంటి ఫ్రెండ్స్ కోసమో, లగ్జరీగా బ్రతకాలనేటువంటి ఆలోచనతోనో విపరీతంగా ఖర్చు పెడుతూ ఉంటారు. అప్పులు చేసి మరీ వాళ్ళకి గిఫ్ట్లు ఇవ్వడము, లేకపోతే ఖర్చు పెట్టడము, ఇవన్నీ చేస్తూ ఉంటారు. దీన్ని వ్యయదోషంగా గుర్తించవచ్చు. పన్నెండవ స్థానంలో చంద్రుడు కానీ శుక్రుడు కానీ గురుడు కానీ ఉన్నప్పుడు ఇది ఖచ్చితంగా కనబడుతూ ఉంటుంది వ్యయదోషము. అయితే ఇందులో రెండవ యొక్క దోషము రెండవ దోషము సంఘ దోషము అంటారు నాగరాజు గారు. చాలా ఇంపార్టెంట్ అండి. అంటే ఆ వ్యక్తికి ఖర్చు పెట్టేటువంటి అలవాటు లేకపోయినా సంఘము అంటే ఈ యొక్క సొసైటీ యొక్క బ్యాడ్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల, చుట్టుపక్కల అట్మాస్ఫియర్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ వల్ల, ఆ ఫ్రెండ్స్ యొక్క చెడు సహవాస దోషం వల్ల వాళ్ళు ఖర్చు పెడుతున్నారు కాబట్టి మేము కూడా ఖర్చు పెట్టాలి, వాళ్ళు ఇదంతా ఇలా చేస్తున్నారు కాబట్టి మేము అదే రేంజ్లో బ్రతకాలి అనేటువంటి ఉద్దేశంతో డబ్బులు అదే పనిగా ఖర్చు పెడుతూ ఉంటారు. అంటే అక్కడ ఖర్చు పెట్టకపోతే మన పరువు పోతుందేమో, ప్రెస్టేజ్ మ్యాటర్స్ అనేటువంటి విషయంలో విపరీతంగా ఖర్చు పెడతారు. సంఘదోషము అంటాం. అంటే నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల వీళ్ళకి ఆ బుద్ధి ఏముండదు, ఆ మాయలో పడి ఆ ఆ జలస్ ఫీలింగ్తోనో, ప్రెస్టేజ్ ఫీలింగ్తోనో, లగ్జరీ ఫీలింగ్తోనో ఖర్చు పెట్టాలి. చాలామంది చూడండి, ప్రతిరోజు రూపాయి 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 దాచుకుని ఒక పెళ్ళికి, ఒక ఇంట్లో ఏదో దానికి అనవసరమైన ఖర్చులు, ఆడంబరాలు ఇవన్నీ పెట్టుకుని ఒక యాభై లక్షలు కోటి రూపాయలు ఖర్చు పెడతారు, అప్పుల పాలు అయిపోతారు. అప్పటిదాకా జీవితం అంతా కూడా రూపాయి రూపాయి కూడా తినకుండా ఖర్చు దాచుకున్నటువంటి డబ్బుల్ని బయటికి సొసైటీలో ఆడంబరం చూపించుకోవడం కోసం చేసేటువంటి కార్యక్రమంలో కొన్ని యాభై లక్షలు కోటి రూపాయలు ఖర్చు పెడతారు చూడండి.
వేరే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ తోటి, బ్యాడ్ ఫ్రెండ్షిప్, బ్యాడ్ ఇన్ఫ్లుయెన్స్.
ఇన్ఫ్లుయెన్స్ తోటి అంటే ఎవరు మెప్పు కోసం కోరుకుని, ఆ గొప్పల కోసం, హైప్స్ కోసం, దాన్ని సంఘ దోషము అంటారు. అలాంటి దోషం ఉన్నప్పుడు కూడా లెవెన్త్ హౌస్లో కుజుడు ఉన్నప్పుడు కానీ, లెవెన్త్లో చంద్రుడు ఉన్నప్పుడు కానీ, లెవెన్త్లో కేతు ఉన్నప్పుడు, రాహు ఉన్నప్పుడు ఈ యొక్క దోషాన్ని గుర్తించవచ్చు. సో ఈ యొక్క దోషం ఉన్న వాళ్ళు కూడా తీవ్రమైన నష్టాలు తప్ప ఇంకేమీ చూడరు, అప్పుల పాలైపోతారు. అండ్ మూడవది ఏంటి అంటే అభావన దోషము అని ఉంటుంది. అంటే ప్లానింగ్ లేకపోవడము, ఫైనాన్షియల్ ప్లానింగ్ లేకపోవడము. కొంతమంది చూడండి నాగరాజు గారు, డబ్బులు ఇంట్లోంచి తల్లిదండ్రుల దగ్గర నుంచి తీసుకుని ఆ బిజినెస్ పెడతాను, ఈ బిజినెస్ పెడతానని చెప్పి బీటెక్ అవ్వగానే స్టార్ట్ చేసి ఏదో ఒక దాంట్లో బిజినెస్ పెట్టి కంప్లీట్గా నష్టపోతారు. అంటే వాళ్ళకి దాని నుంచి ఎంత డబ్బులు తిరిగి వస్తాయి, దాంట్లో ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎక్కడ డబ్బులు దాయాలి, ఎక్కడ డబ్బులు దాయకూడదు అనేటువంటి విషయం తెలియక ఆ తొందరపాటు నిర్ణయం తీసుకోవడం వల్ల అభావన దోషంతో కలిగి వాళ్ళు తీవ్రమైన నష్టాలు చూస్తారు. అందుకే కొంతమంది ముప్పై మూడు సంవత్సరాలు వచ్చేంత వరకు సెటిల్ అవ్వడం చాలా కష్టం అవుతుంది. థర్టీ ఇయర్స్ వరకు ఎవరి జాతకంలో అయినా ఎవరి జీవితంలో అయినా సెటిల్మెంట్ లేదు అంటే వాళ్ళకి అభావన దోషం ఉంది అని అర్థము. కొంతమందికి ఇది కాలసర్పదోషంగా కనబడుతూ ఉంటుంది. కాలసర్పదోషానికి థర్టీ త్రీ ఇయర్స్కి చాలా ఇంటర్లింక్ ఉంటుంది నాగరాజు గారు. సో ముప్పై మూడు సంవత్సరాల దాకా సెటిల్మెంట్ ఉండదు, డబ్బు సంపాదన ఉండదు, అప్పుల పాలు, వ్యసనాలు, చెడు సహవాస దోషము, కేసులు, గొడవలు, కలహాలు, financial down downfall, health issues ఇవే కనబడతాయి. పెళ్లి కూడా అవ్వదు. అంటే ఒక అభావన దోషం ఎప్పుడైతే సంతరించుకుంటుందో వాళ్ళ లైఫ్లో ఎదుగుదల అనేటువంటిది ఏమీ ఉండదు. సో ఈ యొక్క అభావన దోషం ఉన్న వాళ్ళని బాగా గుర్తించాలి అంటే ఏది కనబడితే ఆ బిజినెస్లో ఇన్వెస్ట్ చేసి నేను డబ్బులు సంపాదించగలను అనే భావనతో, అంటే తొందరపాటు నిర్ణయాలండి. Stock market, share market, betting apps, జూదము, ఇంకా ఇవన్నీ కూడా అంటే నేను ఖచ్చితంగా దాంట్లో సంపాదించగలను ఓవర్ కాన్ఫిడెన్స్ ఒకటి, రెండు తొందరపాటు నిర్ణయాలు ఒకటి, ఫైనాన్షియల్ ప్లానింగ్ లేకపోవడం ఒకటి, ఎవరి యొక్క ప్రాపర్ గైడెన్స్ లేకపోవడము, విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టడం వల్ల వచ్చినటువంటి దోషాలు యొక్క అభావన దోషము. అంటే స్ట్రిక్ట్గా పెంచకపోవడము, క్రమశిక్షణ లేకపోవడం వల్ల నష్టపోయేటువంటి ఆ సమస్యలు, ఇవన్నీ కూడా అభావన దోషం అండి.
ఏ ఏ బిజినెస్ కనిపిస్తే ఆ బిజినెస్లో ఇన్వెస్ట్ చేద్దామని అనుకుంటారు అంతే, అప్పు తీసుకొచ్చినా సరే అంతే కదా.
అలాంటివి ఉంటాయి. అంటే ఇంకా ఆ బట్టల షాపు ఖచ్చితంగా అయిపోతుంది అంటే దానికి ఎంత డిమాండ్ ఉంది, ఎంత సప్లై ఉంది, ఏమీ ఉండదు. అది ఎవ్వరూ పెట్టలేదు, నేను పెట్టానంటే క్లిక్ అయిపోతాను. ఈ ఒక్క లాజిక్ తప్ప ఇంకా వాళ్ళు ఏది ఫాలో అవరు అనమాట. సో అలాంటి వాళ్ళు ఈజీగా అభావన దోషంలో ఉంటారని మనం చెప్పొచ్చు. అయితే నా నాలుగవది అన్యోన్య రుణ దోషము అని ఉంటుంది నాగరాజు గారు. అన్యోన్య రుణ దోషము అని అంటే కొంతమంది చూడండి, మనం చాలా సందర్భాల్లో చెప్పుకున్నాం, ఎప్పుడైతే భార్య భర్తను మాట దాటి బయటకు వెళ్ళి చేయకూడనటువంటిది ఏదైనా ఫైనాన్షియల్ రాంగ్ ఇన్వెస్ట్మెంట్స్ కానీ ఏదైనా చేసినప్పుడు నష్టపోతుంది అనే విషయాన్ని మనం మాట్లాడుకున్నాం. సో ఇది అన్యోన్య రుణ దోషం దానికి సంబంధించిందేనండి. ఎప్పుడైతే స్త్రీలు ఐదర్ మెన్ ఆర్ ఉమెన్ ఖచ్చితంగా ప్రాపర్ గైడెన్స్ లేకుండా, ఆలోచన లేకుండా, ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా నేను చెయ్యగలను, నాకు మాత్రమే తెలుసు, మీకు ఎవరికి అది సరిగ్గా తెలియదు అనే భావనతో ముందుకు వెళ్ళారనుకోండి, ఈ అన్యోన్య రుణదోషంలో పడతారు. అంటే అప్పుల పాలైపోతారని అర్థం. చాలామంది చూడండి, ఇంట్లో ఆడవాళ్ళు మగవాళ్ళకి తెలియకుండా, అంటే భర్తకి కానీ ఎవరికి తెలియకుండా బయ ఉన్నటువంటి డబ్బును బయటకు వడ్డీకి ఇవ్వడము, లేకపోతే ఇంట్లోంచి ఏదైనా డబ్బు సంపాదిద్దాము అని చెప్పి వర్క్ ఫ్రమ్ హోమ్ లాంటివి సెలెక్ట్ చేసుకోవడం వల్ల డబ్బు లాస్ అయిపోవడము ఈ మధ్య మనం చూస్తూ ఉన్నామండి ఇలాంటివన్నీ కూడా. అంటే ఎవరికీ తెలియకుండా దీంట్లోంచి డబ్బులు వస్తాయి అనే భావనతో రోజుకి గంట రెండు గంటలు పనిచేసి వేల డబ్బులు కూడా వాళ్ళు అడుగుతారు, ఆఖరికి మొత్తం నష్టపోతారు. అంటే బెట్టింగ్ యాప్స్ లాంటివి కూడా చెప్పచ్చు. అంటే ఎలాగోలా నేను ఇంట్లో తెలియకుండా డబ్బు సంపాదించి వీళ్ళకి ఏదో ఒక సర్ప్రైజ్ ఇద్దాం, ఒక గిఫ్ట్ ఇద్దాం, డబ్బు దాద్దాం అనేటువంటి ఆలోచనతో ముందుకు వెళ్ళినటువంటి భావన ఇదంతా కూడా. కొంతమంది తెలిసి చేస్తారు, కొంతమంది తెలియక చేస్తారు. అన్యోన్య రుణదోషము, భర్తని దాటి లేదా ఇంట్లో వాళ్ళని దాటి తెలియకుండా ఒక ముందుకు వెళ్ళడం వల్ల ఇల్లీగల్గా డబ్బు సంపాదించడం కానీ ఏదైనా సరే అన్యోన్య రుణదోషంగా వస్తుంది. అది కేవలం వాళ్ళకే కాదు ఇబ్బందులు, ఫ్యామిలీ మొత్తానికి కూడా మనశ్శాంతి లేకుండా దూరం చేస్తుంది. సో భర్తని రోడ్డు పాలు చేయడము అంటే ఆయన యొక్క పరువు డీఫేమ్ చేయడం, డీపాపులర్ చేయడము, ఇవన్నీ కనబడుతూ ఉంటాయి ఈ తొందరపాటు నిర్ణయాలు తీసుకుని చేయడం మూలాన. ఇంకా చెప్పాలి అంటే కొంతమంది ఏంటి అంటే భర్తకి తెలియకుండా పార్ట్నర్షిప్లో బిజినెస్ చేద్దాం అనేటువంటి విషయంతో ఉన్నటువంటి డబ్బులు తెలియకుండా దాంట్లో ఇన్వెస్ట్ చేసి ఆ డబ్బులు నేను తీసుకుందాం అనుకుంటారు. కానీ అక్కడ డబ్బులు రావు, బిజినెస్ రాదు, ఏమీ రాదు, నష్టపోతారు. సో ఆఖరికి బయటికి చెప్పుకోలేక, లోపలికి మింగలేక, కక్కలేక అలా ఉంటారు. అన్యోన్య రుణదోషము. అందుకనే ఇంట్లో ఏమి ఆలోచించక మీరు అందుకనే మీరు ఏ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నా ఇంట్లో భర్తతో సహా అందరితోనూ ఆలోచించే ముందుకు వెళ్ళండి.
మీరు చెప్పినటువంటి ఈ నాలుగు దోషాల్లో కనుక మనం చూసుకుంటే అండి, ఆరుద్ర నక్షత్రం వారికి ఎస్పెషల్లీ విమెన్కి జనరల్గా గోచార రీత్యా ఎలాంటి దోషాలు ఉండే అవకాశం ఉంటుందంటారు?
తప్పకుండా నాగరాజు గారు, ఆరుద్ర నక్షత్రము Mithuna Rashi లో సంచారం చేసేటువంటి నక్షత్రము. ఇక్కడ వీళ్ళ యొక్క గ్రహగతిని కానీ లేకపోతే కాలపురుష చక్రాన్ని మనం గమనిస్తే the original twelfth lord వీళ్ళకి శుక్రుడు అవుతారు నాగరాజు గారు. శుక్రుడు ఎప్పుడూ కూడా ఒక లగ్జరీని, తరువాత ఒక వ్యసనాలకి సంబంధించినవి, ఒక కంఫర్టబుల్ లైఫ్ కావాలి అంటే మనం ఎలా అయితే ఖర్చు పెడతామో వాటిని, తరువాత మోసాన్ని, దొంగతనాల్ని వాటిని సూచన చేస్తూ ఉంటాడని చెప్పచ్చు. ఎందుకు అంటే చాలామంది మనం చూస్తూ ఉంటాం, ఆన్లైన్ షాపింగ్ అని కావచ్చు, అదొక వ్యసనంగా అలవాటుగా మారి లగ్జరీ అనేటువంటి దాని మీద విపరీతంగా ఇప్పుడు కాకపోతే ఎప్పుడు ఖర్చు పెడతాంలే అనేటువంటి ఆలోచనతో ఖర్చు పెట్టి ముందుకు వెళ్తారు. ఇతర men or women drinking habits కోసం అవ్వచ్చు, దేనికైనా అవ్వచ్చు, బెట్టింగ్ యాప్స్ అవ్వచ్చు, దేనికైనా అవ్వచ్చు. ఒక ఎడిక్షన్ అనేటువంటిది ఎప్పుడు కూడా శుక్రుడే సూచన చేస్తూ ఉంటారు. సో ఖచ్చితంగా ఎడిక్షన్స్ కోసం అవ్వచ్చు, లేకపోతే లగ్జరీ లైఫ్ కోసం, ప్రెస్టేజ్ కోసం, తర్వాత మోసము అంటే కొంతమంది ప్రేమలో ఉండి ఇష్టపడిన వ్యక్తులకు విపరీతంగా ఇస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ ఆరుద్ర నక్షత్రం వాళ్ళు నమ్మారు అనుకుంటే వాళ్ళ కోసం ఎంతైనా ఖర్చు పెట్టడానికి ఆలోచించరు. అక్కడ వీళ్ళ యొక్క ప్రధానమైన మోసపోవడానికి, నష్టపోవడానికి ప్రధాన ఘట్టము మొదటి మెట్టు అక్కడే ప్రారంభమవుతుంది. బాగా గమనిస్తే the original seventh and tenth lord వీళ్ళకి గురుడు అవుతారు. ఒక పక్క మ్యారీడ్ లైఫ్లో కూడా అంత సపోర్ట్ అనేది వీళ్ళకి లేకపోవడము, అంటే వచ్చేటువంటి హస్బెండ్ కూడా అంతగా గొప్పగా ఏదైనా సంపాదించడం కానీ లేకపోతే ఫైనాన్షియల్ సపోర్ట్ కానీ పెద్దగా లేకపోవడం వల్ల నేనే ఏదో ఒకటి చేసి ఇంకా మంచి సర్ప్రైజ్ అనేది ఇవ్వాలి, లేకపోతే మంచి ఒక ఆసరా అవ్వాలి అనేటువంటి భావనతో ముందుకు వెళ్ళి నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తెలుసో తెలియకో తొందరపాటులో అది ప్రేమతో చేసినా ఇష్టంతో చేసినా నా కుటుంబానికి నేను కూడా ఒక ఆధారం అవ్వాలి అనేటువంటి దాంతో చేసినా తీవ్రంగా అక్కడే నష్టపోతారు. అన్యోన్య రుణదోషము, మొదటిది వ్యయదోషం అయితే రెండవది అన్యోన్య రుణదోషము. ఈ రెండు యొక్క దోషాల వల్లే తీవ్రంగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అండ్ వీళ్ళకి ఆ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్లే మళ్ళా మ్యారీడ్ లైఫ్లో కూడా ఇబ్బందులు వస్తాయి ఖచ్చితంగా.
ఓకే
అంటే వైస్ వెర్సా రెండూ కూడా అండి. ఒక పక్క మ్యారీడ్ లైఫ్లో సరిగ్గా లేకపోవడం వల్ల ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తే దీనివల్ల మళ్ళీ అది వస్తుంది. సో రెండింటి ఇంటర్లింక్డ్ అనమాట. సో ఫైనాన్షియల్గా వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు ఏంటి అంటే అల్ప సంతోషాలు నాగరాజు గారు, చిన్న విషయానికి సంతోషపడిపోతారు, క్షణిక ఆవేశము, వెంటనే కోపం వచ్చేస్తూ ఉంటుంది. అంటే ఆ పొగడ్తలకి పడడము, సహాయం చేసే గుణము, జాలి గుణము, దయా గుణము అన్నీ చాలా బాగుంటాయి, చాలా ఎక్సలెంట్ సేవా గుణము అన్నీ బాగుంటాయి. కానీ ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కొన్ని సందర్భాల్లో వీళ్ళకున్నా లేకపోయినా ఎదుటి వాళ్ళకి సహాయం చేయాలి అనే భావనతో ఇవ్వడం మూలాన నష్టపోతారు. వీళ్ళు డబ్బులు ఖర్చు పెట్టారంటే మళ్ళీ తిరిగి రావు.
బా
బాగా గుర్తుపెట్టుకోండి. మీరు కనుక ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి కానీ మీకు తెలిసిన వాళ్ళకి కానీ దేనికైనా డబ్బులు ఇచ్చారంటే అది మళ్ళీ తిరిగి మళ్ళీ తిరిగి రావు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీరు బిజినెస్ ఇన్వెస్ట్ చేసేటప్పుడైనా ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి ఎక్కువగా ఈ ఫిలిం ప్రొడ్యూసింగ్ కానీ, బిజినెస్ కానీ, మార్కెటింగ్ కానీ, బట్టలకు సంబంధించిన వ్యాపారములు కానీ చాలా బాగుంటాయి. కానీ అందులో లాభాలు చూడాలి అంటే సరైనటువంటి సమయంలో ఇన్వెస్ట్ చేయాలి. Because ఎందుకు అంటే వీళ్ళు పార్ట్నర్షిప్లో వెళ్తే నష్టపోతారు, ఇంట్లో తెలియకుండా ఏదైనా పెట్టాలనుకుంటే నష్టపోతారు. రెండవది ఏంటి అంటే ఎడిక్షన్లోకి వెళ్తే నష్టపోతారు. అంటే కొంతమందికి సినిమాల మీద డబ్బులు పెట్టడం ఇష్టం అండి, కానీ అది కన్ కంటెంట్ వినకుండా, సమయం చూసుకోకుండా, ఏమి చేసుకోకుండా టక్కని డబ్బులు పెట్టడమే పనికి పెట్టుకుంటే నష్టపోతారు.
ఇప్పుడు మీరు చెప్పినవన్నీ జరుగుతున్నాయండి వాళ్ళకి? అది
తప్పకుండా ఆరుద్ర నక్షత్రం వాళ్ళు ఖచ్చితంగా ఇది ఫేస్ చేస్తారు. ఎంతమంది ప్రాబ్లంలు ఉన్నారో కింద కమెంట్ చేయండి ఖచ్చితంగా అండి.
ఎలా సార్? అంటే వాళ్ళకి మంత్లీ వైజ్ చూసుకుంటే ఏ మంత్ నుంచి ఏ మంత్ వరకు ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది?
సిక్స్త్ జూన్ దగ్గర నుంచి ట్వంటీ ఎయిత్ జూలై దాకా వీళ్ళకి అద్భుతమైన రాజయోగం కుజుడి యొక్క బలం పెరగడం వల్ల కలుగుతుంది. ఈ టైంలో రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే అగ్రికల్చర్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ కానీ, ఇంజనీర్స్ కానీ, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళు కానీ ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ వీళ్ళకి శని దోషం అనేటువంటిది ఆల్రెడీ మార్చ్ థర్టీన్ స్టార్ట్ అయ్యి two and half years run అవుతుంది. ఈ టూ అండ్ హాఫ్ ఇయర్స్లోనూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం, హనుమాన్ చాలీసా చదవడం లాంటివి చేయాలి. అండ్ అదేవిధంగా ఆగస్ట్ ఫిఫ్టీన్ నుంచి సెప్టెంబర్ ఫిఫ్టీన్ దాకా, నవంబర్ ఫిఫ్టీన్ నుంచి డిసెంబర్ ఫిఫ్టీన్ దాకా ఈ టూ మంత్స్ కూడా రవి అనేటువంటి ప్లానెట్ వీళ్ళకి యోగించడం మూలాన హెల్త్ ఇష్యూస్ ఉండి తగ్గే అవకాశాలు, మంచి మంచి అవకాశాలు రావడం బిజినెస్లో కానీ, ప్రతి పని ఫాస్ట్ ఫాస్ట్గా పూర్తయిపోవడం లాంటివి ఖచ్చితంగా వీళ్ళకి కనబడతాయి. అది అలా కనబడుతోంది అంటే అన్ని పనులు నా కోసం నాకు ఫేవరబుల్గా కలుగుతున్నాయి అని అర్థం కాదు. కొన్ని సందర్భాల్లో మోసపోయేటప్పుడు కూడా ఆ మోసపోవడానికి కావాల్సిన పరిస్థితులన్నీ కూడా అలాగే ఫాస్ట్గా అవుతుంటాయి. దాన్ని కూడా బాగా గమనించే ముందుకు వెళ్ళండి. పర్సనల్ చార్ట్ చూసుకున్న తర్వాత మాత్రమే డబ్బులు ఇన్వెస్ట్ చేయండి. అప్పటిదాకా మీరు ఎక్కడా పెట్టద్దు. ఇప్పుడు టైం అనేటువంటిది అంతగా అనుకూలంగా లేదు, ఎక్సెప్ట్ ఈ రెండు మూడు మంత్స్ తప్ప.
రెమెడీ ఏంటి సార్ వీళ్ళకి?
రెమెడీ మేజర్గా నాగరాజు గారు మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన అండ్ ఏంటి అంటే బొబ్బర్లు దానంగా ఇవ్వడము ప్రతి శుక్రవారము. ఇంట్లో ప్రతిరోజు ఉదయమే లేచి ఆదిత్య హృదయము అని ఉంటుందండి. ఆ ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయడం వల్ల ఏమి ఆలోచించాలి, ఎక్కడ డబ్బు పెట్టాలి అంటే రాంగ్ థాట్స్ కానీ, రాంగ్ డైరెక్షన్లోకి వెళ్ళడం కానీ, రాంగ్ డిసిషన్ మేకింగ్ కానీ, రాంగ్ ఇన్వెస్ట్మెంట్స్ కానీ ఏది చేయకుండా ఉంటారు.
ఎనీవేస్ thank you అండి, thank you so much Uma గారు. ప్రతి ఒక్కరికి ఏంటంటే త్రూ వేదిక్ ఆస్ట్రాలజీ వాళ్ళకు ఉండేటువంటి పర్సనల్ చార్ట్ ద్వారా తెలుసుకుని ముందుకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు ఉంటారు. అంటే కొంతమందికి ఫినాన్షియల్, కొంతమందికి కెరీర్, కొంతమందికి ఏమో వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్, కొంతమందికి మ్యారీడ్ లైఫ్లో పిల్లలు పుట్టకపోవటము, అట్లాంటి ఏదో కొన్ని దోషాల వల్ల ఇలా జరుగుతుందని చెప్పేసి తెలుసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు ఉంటారు. కొంతమందికి ఏంటంటే నరదృష్టి ప్రభావం కూడా ఎక్కువ ఉంటూ ఉంటుంది. బిజినెస్ లాస్ అవటము, లేదంటే మనుషులు కోల్పోవటము, హెల్త్ ఇష్యూస్ రావటం చూస్తూ ఉంటాం. అటువంటి వాళ్ళు మీ దగ్గర పర్సనల్ చార్ట్ తీసుకొని రెమెడీస్ కోసం అని చెప్పేసి చూసేటువంటి వాళ్ళు ఉంటారు. ఎలా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి?
తప్పకుండా అండి, మనం మాట్లాడుకునేటువంటి అంశాలన్నీ కూడా గోచారానికి సంబంధించిందండి. కానీ పర్సనల్ చార్ట్లో వాళ్ళు ఎందుచేత ఆ డబ్బు లాస్ అవుతున్నారు, ఏ టైం పీరియడ్ ఆఫ్ టైంలో వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బు లాస్ అయ్యేటువంటి పీరియడ్ ఆఫ్ టైం ఏ పీరియడ్ ఆఫ్ టైంలో వీళ్ళు ఇన్వెస్ట్మెంట్స్ చేయొచ్చు, ఎక్కడ వీళ్ళు మోసపోయే అవకాశాలు ఉంటాయి, ఇవన్నీ కూడా పర్సనల్ చార్ట్ చూసిన తర్వాత తెలుసుకోవచ్చు. అలా ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీ కింద మీకు కింద కనిపించే నెంబర్కి ఖచ్చితంగా కాల్ చేయండి. మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. మీ గోచారాన్ని, మీ పర్సనల్ చార్ట్ని చూసిన తర్వాత మీ సమస్య ఏదైనప్పటికీ కూడా అండ్ మీ కోరిక ఏదైనప్పటికీ కూడా దాన్ని చూసిన తర్వాత కూలంకషంగా ఏదైనా నిర్దిష్టమైన పరిహారములు మీతో ఆచరింపచేసి, మంత్రోచ్చారణ అంటే మంత్ర మంత్రపారాయణ ప్రతినిత్యము ఆచరింపచేసి మీకు మంచి శుభ ఫలితాలు వచ్చేలా చేస్తాను.
డెఫినెట్లీ అండి. ఎనీవేస్ thank you అండి, thank you so much Uma గారు.
నమస్తే అండి.
చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. త్రూ వేదిక్ ఆస్ట్రాలజీ మీకున్నటువంటి సమస్యలు ఏదున్నా సరే మీరు ఉమా గారిని సంప్రదించి అపాయింట్మెంట్ బుక్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది, దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.